సీఎం జగన్ సౌత్ ఆఫ్రికాను ఆదర్శంగా తీసుకుని రాష్ట్రాన్ని నట్టేట ముంచారని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ విమర్శించారు. మంగళగిరిలో విస్తృతంగా ఎన్నికల ప్రచారంను కొనసాగిస్తున్నారు.
తాడేపల్లిలోని స్థానిక ప్రజలతో యువనేత నారా లోకేష్ సమావేశం నిర్వహించారు. రాష్ట్రాన్ని పన్నెండు లక్షల కోట్ల అప్పుల్లో ముంచిన జగన్ ప్రభుత్వం కనీసం ఉద్యోగులకు సకాలంలో జీతాలు ఇవ్వలేని దుస్థితికి వచ్చిందని విమర్శించారు. ప్రజాప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఉద్యోగులకు ఒకటవ తేదీనే జీతాలు చెల్లిస్తామన్నారు. మంగళగిరి ప్రజలు నాకు ఇచ్చే మెజార్టీతోనే కొండంత బలాన్నిస్తుందని తెలిపారు. ప్రత్యేక ప్రణాళిక ద్వారా మంగళగిరి నియోజకవర్గ అభివృద్ధికి కృషి చేస్తానని లోకేష్ అన్నారు.
ఒక్క అవకాశం మన మాయ మాటలు అందరం పడిపోయి ఏకంగా ఈరోజు మోసపోయాం. ఒక ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత తీసుకునే మొదటి నిర్ణయం అభివృద్ధి కానీ సంక్షేమం ఉంటుంది. అలాంటిది జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న మొదటి నిర్ణయం విధ్వంసం. నేను ప్రతిపక్ష పార్టీ అభ్యర్థిగా ఓడిపోయిన వ్యక్తిగా ఒక IT పరిశ్రమ తీసుకొచ్చాను. ఈరోజు దాదాపు నూట యాభై మంది అక్కడ పనిచేస్తున్నారు. అంటే ప్రతిపక్షంలోనే నేను ఇంత కష్టపడ్డానంటే రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత కష్టపడతానో ఒక్కసారి ఆలోచించమని మిమ్మల్ని అందరూ నేను కోరుతున్నాను. సంక్షేమ అభివృద్ధి రెండు జోడెద్దుల బండి, రెండు ప్యారల్గా తీసుకెళ్ళాలి. అప్పుడే ఆంధ్ర రాష్ట్రం ముందరికి వెళ్తుంది, అప్పుడే మనకి ఇబ్బందులు ఉండవు. నా అంచనా ప్రకారం దాదాపు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రభుత్వం బకాయిలు పెట్టింది. సకాలంగా జీతాలు చెల్లించట్లేదు, మెడికల్ రీయింబర్స్మెంట్ జరగట్లేదు సరిగా. పన్నెండు లక్షల కోట్లు అప్పు చేశాడు ఈ మహానుభావుడు. సో చిప్పకొనాలన్నా కూడా అడుగు తిని చిప్పకొనాలి, మళ్ళీ అడుగు తినేదానికే అలాంటి పరిస్థితి వచ్చిందమ్మా. వన్ ఇయర్ పడుతుంది తల్లి ఇది మొత్తం స్ట్రీమ్ లైన్ చేసాం. బట్ తప్పనిసరిగా గతంలో ఏ విధంగా అయితే ఉద్యోగస్తుల్ని గౌరవించామో, ఉద్యోగస్తుల అభివృద్ధిలో భాగస్వామ్యం చేసామో అదే విధంగా మేము చేస్తాం తల్లి.